కుంభరాశి వారికి జనవరి పంతొమ్మిదో తేదీ సోమవారం రోజు అనగా రేపటి రోజున దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే దాంపత్య వైవాహిక జీవిత పరంగా ఆరోగ్యపరంగా విద్యార్థులకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, రేపటి రోజున కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే సంఖ్య, ఏ దిక్కున ప్రయాణం శుభకరంగా ఉంటుంది, సినీ రంగ పరిశ్రమ వారికి ఏ విధంగా ఉంటుంది, పెట్టుబడులు పెట్టే వారికి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే చివర్లో ఒక చిన్న పరిహారం తప్పకుండా చెప్తాను, ఆ పరిహారం పాటించండి, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ రోజున మీ జీవితంలో ఒక ప్రధానమైనటువంటి అంశం అనేది జరగబోతుందండి. అంటే మీ జీవితంలో ఒక ఊహకందనటువంటి ఒక ఫోన్ కాల్ అనేది రాబోతుంది. ఇంతకు మీకు ఇప్పటి వరకు కూడా మీరు ఎదుర్కొనేటువంటి కొన్ని సంఘటనలు కూడా ఈ రోజున మీరు ఎదుర్కోబోతున్నారు. అలాగే అసలు ఫోన్ కాల్ ద్వారా ఎటువంటి శుభవార్త మీరు అందుకోబోతున్నారు, మీకు ఎదురయ్యేటువంటి ప్రతికూల సమయాన్ని మీరు జయి ఎలా జయించగలగాలి అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఈ రోజున మీకు ఒక విచిత్రమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ రోజున మీకు ఒక వార్త అనేది రాబోతుంది. ఆ వార్త ద్వారా మీకు ఒక నిజం అనేది తెలుసుకుంటారు. మరి ఆ యొక్క వార్త ఏమిటి, ఆ వార్త మీ జీవితంలో ఈ రోజు కీలకంగా ఎలా మారబోతుంది, ఆ విషయాలు మీరు ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఈ రాశి వారి యొక్క ప్రేమ అనేది సామాన్యమైనది కానే కాదండి. అలాగే ఈ రాశి వ్యక్తులు కూడా చాలా అతి సామాన్యులు. అయితే కారణం మాట ఎంత గొప్పవారంటే నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎవరికైనా ఉన్నాయా అంటే కనుక ఖచ్చితంగా లేవని చెప్పుకోవాలి. కానీ మీకు మాత్రం పెట్టింది పేరుగా ఉంటారన్నమాట. మొట్టమొదటిగా చెప్పాలంటే మీ పేరే చెప్పాలి. ఎందుకంటే నీతి నిజాయితీ ఎక్కువగా మంచితనంతో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజుల్లో అలాంటి వారు ఉన్నారా అనేది మనం గమనించినట్లయితే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి నిజంగా మీరు చేసేటువంటి పనులు, అలాగే మీ యొక్క తెలివితేటలు నిజంగా ఎవరికైనా కానీ దేని గురించి అయినా తెలుసుకోవాలనుకునేటువంటి తపన, ఆశ్చర్యపరిచేటువంటి విధానం, మీ యొక్క మౌనం కానీ మీ యొక్క ఆలోచనలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. వెనుకటి రోజుల్లో ఏంటంటే ఒక మనిషికి ప్రేమించిన ఒక మనిషికి నమ్ముకున్న ఒక మాట మీద నిలబడి ఉంటారండి. కానీ ఈ రోజుల్లో మనం అలాంటి వ్యక్తులను చాలా అరుదుగా చూస్తాం. కానీ మీరేంటంటే ఎక్కడో వేల మీద నూటికో కోటికో లెక్క పెట్టుకోవాల్సినటువంటి వ్యక్తులు అనమాట. అయితే మీరు ఒక మాట ఇచ్చినా ఏదైనా సహాయం చేయాలన్నా వెంటనే మీ మైండ్ సెట్ అనేది అన్ని రకాలుగా సిద్ధంగా ఉంటుంది. చాలా అద్భుతంగా అందరితో చాలా చక్క చక్కగా కలిసిపోతూ ఉంటారనమాట. ఆచరణలో పెడుతూ ఉంటారు. ప్రతి విషయాన్ని అయితే మీ ఆచరణలో ఆచరించేటువంటి విధానం కూడా చాలా గొప్పగా ఉంటుందండి. ఎలాంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అంటే ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఇక మీకు చాలా ప్రత్యేకంగా ఉండేటువంటి వ్యక్తులు నలుగురు చెప్పుకుంటూ ఉంటారు. మీ యొక్క రూపం విషయానికి వస్తే బంగారంలా ఉంటారండి. అంటే చాలా ఆకర్షణీయమైనటువంటి రూపలావణ్యంతో ఉంటారు. పైకి మీరు కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా మీ మనసు మాత్రం వెన్నపూస లాంటిది.
అలాగే మీకు ఏంటంటే ఏదైనా చేయాలని అనిపిస్తే మీ మనసు ఒకవేళ అనిపించిందని అనుకోండి, వెంటనే చేసేస్తారండి. అది మంచా చెడా అని ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకునేటువంటి ఫాస్ట్ ఫాస్ట్ నిర్ణయాల వల్ల ఏంటంటే మీ జీవితం అనేది కొంత తారుమారు అవుతూ ఉంటుందన్నమాట. కొన్ని సిచ్యువేషన్స్ అనేవి నెగిటివ్గా ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ రోజున మీకు ఏంటంటే మీరు తీసుకునేటువంటి ఒక ఫాస్ట్ డెసిషన్ వలన అవతల వ్యక్తులకు కూడా ఊహించని విధంగా దెబ్బ పడబోతుంది. ముఖ్యంగా మీ శత్రువులకు అవతల వారు ఈ రోజు మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలకు చాలా ఎక్కువగా నిరుత్సాహపరిచే విధంగా మీకు తీసుకున్నటువంటి నిర్ణయాలు అయితే ఉండబోతున్నాయి. అది మీ శత్రువుల గుండెల్లో వాళ్ళని నిద్రపోనివ్వకుండా చేయబోతుంది. అలాగే ఇక ఈ రోజున మీరు ఏదైనా సెలెక్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది, నలుగురు చెప్పుకునే విధంగా కూడా ఉంటుంది. అది భర్తల విషయంలో కానీ వ్యక్తుల విషయంలో కానీ ఏదైనా కానీ మీరు ఏదైనా సెలెక్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మీ జీవితంలోకి ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి అంటే మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశం అనేది జరగబోతుంది. అయితే కాబట్టి వారిని పొందడానికి ఖచ్చితంగా మీరు అదృష్టం అనేది చెప్పుకోవాలి, ఒక మంచి అవకాశం అని చెప్పుకోవాలి. మరైతే అంత ఈజీ అయితే కాదండి, సామాన్యమైనటువంటి విషయం కానే కాదు. ఎవరైనా కానీ మన జీవితంలో ఒక కొత్త వ్యక్తి మన జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధం అనేది మనం ఈ రోజున ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఈ రోజున మీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశం అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. అలాగే ఈ రోజున మీకు మధ్యాహ్నం తప్పకుండా మూడు గంటల ఐదు నిమిషాల నుంచి సాయంత్రం మూడు గంటల ఆరు నిమి ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు స్తంభించిపోయేటువంటి వార్త మీ చెవిన పడుతుంది. అది కూడా ఫోన్ కాల్ ద్వారా, లేదంటే ఎస్ మరియు ఎం అనే అక్షరం ఎవరైనా వ్యక్తి ద్వారా తెలియపరచడం కానీ, ఆ రహస్యం అనేది మీ చెవిన పడడం, లేదంటే దానికి సంబంధించినటువంటి తాలూకా విషయం మీరు తెలియకుండానే ప్రయత్నం చేయడం, ఇదంతా కూడా ఒక కొత్త ఆశ్చర్యానికి గురి చేయడం జరుగుతుంది. ఇది యాదృచ్ఛికంగా జరిగిపోతుందన్నమాట. మీ జీవితం కూడా ఒక్కొక్కటి కొన్ని శక్తులు ఏదో ఒక రూపంలో భగవంతుడు మిమ్మల్ని కొంతమంది మనుషుల ద్వారానో లేదంటే ఏదో ఒక విధంగా ఒక సందేశం రూపంలోనో మీకు సూచనలు అయితే ఇస్తూ ఉంటారు. ఇది కూడా దైవానుగ్రహం అని మీరు తప్పకుండా నమ్మాలి. ఇక అలాగే మీరు ఎప్పుడు కూడా నీతి నిజాయితీకి మారుపేరని చెప్పుకోవచ్చండి. ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడు ఎవరికైతే ఎటువంటి అన్యాయం అయితే చేయరు. ఈ రోజున మీరు దక్కించుకోబోతున్నారు గౌరవాన్ని. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మరింత ఎక్కువగా ఆనందాన్ని ఇవ్వబోతున్నాయి. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. భవిష్యత్ కోసం ఈరోజు మీరు కొత్త కొత్త ప్రణాళికలు వేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇక ఈరోజు విష్ణు సహస్రనామం చదవడం అనేది మీకు ఎక్కువగా మేలు చేస్తుందండి. ఈ రోజున విష్ణు భగవానుడి యొక్క పూజ, తెల్లటి పుష్పాలతో స్వామివారిని పూజించడం వల్ల ఈరోజు మీకు అద్భుతంగా ఉండబోతుంది. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆచితూచి జాగ్రత్త పడండి. మీ వ్యాపారంలో కొత్త లాభాలు ఈ రోజున ముందుకు తీసుకెళ్తారు. కుటుంబ సంతోషం అనేది ఈ రోజు మీకు మరింత ఎక్కువగా ప్రశాంతతను ఇస్తుంది కూడాను. మీరు మరింత నూతన ఉత్సాహాన్ని కలిగి ఉంటారండి. అలాగే ఈరోజు మీరు ప్రారంభించినటువంటి ప్రతి పని కూడా సక్సెస్ అయితే అవుతుందన్నమాట. మీరు ఏదో ఒక మార్పు అనేది మీకు కనిపిస్తుందండి. ఇక ఈ రోజున ఓం గం గణపతియే నమః అనేటువంటి ఈ మంత్రాన్ని పఠించండి. ఆర్థిక స్థితి మీకు మరింత ఎక్కువగా మెరుగుపడుతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు ఈరోజు మీరు దక్కించుకుంటారు. వ్యాపారంలో జాగ్రత్తలు అన్ని విషయాల్లో కూడా ఈరోజు మీరు ప్రయత్నాలు చేస్తారు కనుక మొదటి మొదలు పెడితే తప్పకుండా లాభాల బాట అయితే తప్పకుండా చూస్తారు. ఇక అలాగే ఈ రోజున మీరు సూర్య నమస్కారం కూడా చేసుకోండి. ఈశ్వర ధ్యానం అనేది చేయడం వల్ల ఏంటంటే మీకు శత్రునాశనం అనేది తప్పకుండా జరుగుతుంది.
ఇక అలాగే ఈ రాశి వారికి వివాహ జీవితానికి సంబంధిస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రేమికులకు కూడా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే వివాహానికి సంబంధించి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి విభేదాలు ఏదైనా ఉంటే కనుక ఆ సమస్యలు కూడా కూర్చొని చక్కగా ఒకరినొకరు చెప్పుకోవడం వలన మీ యొక్క విభేదాలు ఏవైతే దూరమయ్యేటువంటి అవకాశాలు అయితే, అలాగే మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా మీకు కొంత సమయాన్ని కేటాయించలేకపోతున్నారని చెప్పి ఇద్దరి మధ్య ఏదైనా విభేదాలు ఏర్పరచుకున్నటువంటి బంధాలు ఉంటే కనుక ఆ కారణాలకు కూడా ఈరోజు దూరం పెట్టి చక్కగా వారితో సఖ్యతగా ఉండేటువంటి అవకాశం కూడా చూసుకోండి. చక్కగా మరలా తిరిగి మీ బంధాన్ని మరింత ఎక్కువగా బలపరచుకోండి, నమ్మకంతో ఉండండి. అలాగే ఇక మీ ఇద్దరి మధ్య ఏదైనా సమస్యలు ఉంటే కాసేపు కూర్చొని మాట్లాడుకొని దాని గురించి చర్చించుకోండి. మిమ్మల్ని ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రయత్నం చేయండి. తిరిగి మరలా మీ యొక్క బంధం బలపడుతుందని ద్వారా ఇది చాలా అద్భుతంగా అన్ని రంగాల వారికి కొంతమేర ఉత్సాహాన్ని ఇవ్వబోతుంది. అయితే కొన్ని పరిస్థితుల్లో మాత్రం ఈ రోజున మీకు వ్యాపారంలో కొంత ఎక్కువగా లాభాలు అనేవి ఈ రోజున పెద్దగా కనిపించడం లేదు. కాబట్టి ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేటప్పుడు మీరు ఈ రోజు కాకుండా రేపు ఎప్పుడైనా కానీ మంచి రోజు చూసుకోండి. మీ సమస్యలకు కూడా కొని తెచ్చుకోబోతున్నారంటే తెలియనటువంటి వ్యక్తులకు ఏదైనా సహాయం చేయాలనుకునేటువంటి తపన, షూరిటీ సంతకాలు లాంటివి చేయడం ఇటువంటివన్నీ ఏది చేయకండి. తెలియనటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దండి. అలాగే తొందరపడి మాట అలాంటివి ఇవ్వకండి. అలాగే ఈ విషయాలు తొందరపడినటువంటి అవసరం అయితే లేదు. జాగ్రత్తగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకుంటే అంతా కూడా మీకు ముందు ముందు రోజుల్లో సానుకూలంగా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు వెంటనే తీసేసుకున్నారని అనుకోండి, ముందు ముందు రోజుల్లో మిమ్మల్ని కష్టాలకు గురి చేసే విధంగా, మిమ్మల్ని ఏదైనా సమస్యలకు గురి చేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకోండి. అది మీకు మీ కుటుంబానికి చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ రాకుండా ఉంటాయన్నమాట. ఇలా అన్ని అన్ని రంగాలకు ఆలోచించి జాగ్రత్తగా మీరు ఒక స్టెప్ అనేది తీసుకుంటే అన్నింటిలో కూడా మీకు విజయం తథ్యం. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. కంపల్సరీగా ఈ రోజున చెప్పుకున్నటువంటి విష్ణు సహస్రనామాలు, అలాగే విష్ణుదేవుడి యొక్క ఆరాధన, సూర్య సూర్యారాధన, సూర్య నమస్కారాలు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలాభిషేకాలు ఇలా చేసుకుంటూ ఉండండి. మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. ఈరోజు మీకు వీలుంటే కనుక ఇంట్లో లేదా టీవీలో కావచ్చు, ఫోన్లో కావచ్చు, ఓం నమ శివాయ అనేటువంటి ఈ పంచాక్షరి నామాన్ని తప్పకుండా మీరు మీ ఇంట్లో ప్రతిధ్వనించేలా తప్పకుండా చూసుకోండి. అలాగే ఈ రోజున మీకు చక్కగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది కూడా ఎక్కువగా ఉంటుందండి. మీ జీవితంలో అన్నీ కూడా అన్ని రంగాల వారికి, వృత్తి రంగాల వారికి మీ జీవితంలో మంచి శుభాలు జరగాలని కోరుకుంటున్నాను. అలాగే రేపటి రోజున మీకు కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఐదు మరియు తొమ్మిది అనమాట. కలిసి వచ్చే రంగు వచ్చేసి శుభరంగు అనమాట, navy blue and dark green అండి. అలాగే ఈ రోజున మీకు తూర్పు దిక్కు ప్రయాణం శుభకరంగా ఉంటుంది. ఉత్తర దిక్కు ప్రయాణం కూడా చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారికి తప్పకుండా మీరు ఇన్ని రోజులు ఏదైనా సరే మీరు అనుకున్నటువంటి ఏదైనా సరే జరగదని మీరు అనుకున్నటువంటి పూర్తి అంశాల గురించి ఏది బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతిదీ కూడా బాగా జరుగుతుంది. చక్కగా అనుకూలంగా ఈ యొక్క కుంభరాశి వారికి చాలా బాగుంటుందన్నమాట.
ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను నచ్చిందని అనుకుంటున్నానండి. అలాగే ఈరోజు కుంభరాశి వారికి వచ్చిన దినఫలితాలు మీ జీవితానికి దిశానిర్దేశం చేసేలా ఉంటాయని ఆశిస్తున్నాము. మీ జీవితంలో ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ముందుకు సాగితే దైవం తప్పకుండా మీకు మార్గం చూపుతుంది. మంచి ఆలోచనలు, సానుకూల శక్తి మీలోని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ కుంభరాశి వారికి అంటే మన తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి దినఫలితాలు శుభ రోజు శుభ సూచనలు రోజు పొందాలంటే మన ఛానల్ని తప్పకుండా, మన Telugu Devine Stories ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.